Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం ఈ విధంగా మాట్లాడుతుంది. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం. నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదవు. నిజంగా మన హృదయాన్ని దేనితో పట్టుకోవాలి? ఆయన యొక్క మాటలతో పట్టుకోవాలి. అలాగూ ఆయన ఆజ్ఞల ప్రకారం నడచాలి. మీరు చూస్తూ ఉంటే చుట్టూ కొండలు, ఈ కొండల మీద రాజులు పరిపాలించారు 15వ శతాబ్దం, 16వ శతాబ్దం కాలంలో. ఈ రాజులు అనే వాళ్ళు ఒక 100 సంవత్సరాలు లేదా 200 సంవత్సరాలు పరిపాలించి ఉంటారు. కానీ ఇప్పుడు ఇవన్నీ శిథిలాలుగా కనపడతా ఉన్నాయి కోటలన్నీ. ఈ రాజులందరూ చనిపోయారు. కానీ దేవుని మాటలు ఎవరైతే పట్టుకుంటారో, దేవుని ఆజ్ఞలను ఎవరైతే గైకొంటారో వాళ్ళు బ్రతికితారంట. బ్రతకడం అంటే ఈ శరీరంలో ఉన్నంత కాలమే కాదు, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో యుగయుగాలు తండ్రి యొద్ద సంతోషంగా జీవించెదరు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు, నీ హృదయాన్ని ఆయన మాటలతో పట్టుకొనిమ్ము, ఆజ్ఞలను గైకొనిమ్ము. దేవుని యొక్క ఆజ్ఞలను, మాటలను ఎప్పుడైతే నువ్వు తూచా తప్పకుండా పాటిస్తావో, ఈ యొక్క మహిమైశ్వర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సంతోషంగా మనం జీవిద్దాం. Praise Lord.